చూడండి, ఆ విషయం పట్ల కొన్ని ఆయతులు కూడా ఉన్నాయి. అందులో ఒక ఆయత్తు సూరానాం, సూరా నంబర్ ఆరు, ఆయత్ నంబర్ నూట నలభై ఎనిమిది. ముష్రికులు ఏమంటున్నారు చూడండి, ఈ ప్రపంచంలోనే అంటున్నారు ఆ మాట. షిరిక్ చేస్తున్నారు. షిరిక్ అనేది క్షమించరాని పాపము, ఘోరమైన పాపము, శాశ్వతంగా నరకంలో ఉంచే పాపము చేస్తున్నాడు. పైగా ఏమంటున్నాడు చూడు వాడు, లౌ షా అల్లాహు మా అషరక్నా వలా ఆబాఉనా వలా హర్రమ్నా మిన్ షై. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరేంటి మాకు అలా అంటున్నారు? ఒకవేళ అల్లాహ్ తలుచుకుంటే మేము షిరిక్ చేస్తామా? ఆయన తలుచుకున్నాడు, మేము షిరిక్ చేస్తున్నాము. ఆయన తలుచుకోకపోతే మేము చేస్తామా? ఆయన తలుచుకుంటున్నాడు, అందుకే మేము విగ్రహాల దగ్గరికి వెళ్తున్నాము, పూజిస్తున్నాము అని మక్కా ముష్రికులు అనేవారు. ఆయన తలుచుకున్నాడు, అందుకే మేము ఈ నిషేధిత వస్తువుల్ని తింటున్నాము, హరాం పదార్థాలు తింటున్నాము, హలాల్ని హరాం చేసుకుంటున్నాము. ఆయన తలుచుకుంటేనే కదా ఇవన్నీ చేస్తున్నాం. చూసారా ఎలా మాట్లాడుతున్నారు? కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనిషికి స్వేచ్ఛ ఇవ్వలేదా? ఒక ఉదాహరణ, ఆయన తలుచుకుంటున్నాడు కాబట్టి నేను విషం తింటున్నాను అంటాడు ఎవడైనా? అంటాడా? ఆయన తలుచుకుంటున్నాడు కాబట్టి నేను విషం తింటున్నాను, ఆయన తలుచుకుంటున్నాడు కాబట్టి నేను కుల్లికాలం నీళ్ళు తాగుతున్నాను అంటాడా ఎవడైనా? అక్కడేం చేస్తాడు? తెలివి ఉపయోగిస్తాడు. అమ్మో విషం చచ్చిపోతానే, కుల్లికాలు నీళ్ళు అమ్మో తాగకూడదే, రోగాలు వచ్చేస్తాయి. మరి అక్కడెందుకు ఆయన తలుచుకుంటున్నాడు అంటలేదు? అంటే వీడి ఎత్తు ఎలాగుందంటే, ఏదైతే అల్లా వారించాడో అక్కడ అల్లా తలుచుకుంటున్నాడు అంటున్నాడు. ఎక్కడైతే వీడి ప్రాణానికి హాని ఉందో అక్కడ మట్టుకు అమ్మో అల్లా తలుచుకోలేదు. వెళ్ళి ట్రైన్లో తల పెడతాడా? ఆయన తలుచుకున్నాడు కాబట్టి తల పెడుతున్నారు అంటాడా? అంటే అక్కడ తెలివి ఉపయోగిస్తాడు. ఎక్కడి నుంచి అయినా పడిపోతాడా? ఆయన తలుచుకుంటున్నాడు అందుకే పడిపోతున్నాను అంటాడా? లేదు. కాబట్టి ఇక్కడ వీడి తెలివి ఎక్కడుంది? ప్రవక్తల సందేశానికి విరుద్ధంగా వీడి తెలివి ఉంది. వీడి యొక్క నష్టంలో మాత్రం వీడి తెలివి ఉపయోగిస్తున్నాడు. కాబట్టి అల్లాహ్ అందుకే అంటున్నాడు, ఒరే నేను వారించలేదా నువ్వు షిరిక్ చేయొద్దని, కుఫర్ చేయొద్దని, అన్యాయం చేయొద్దని, హత్య చేయొద్దని, నేరాలు చేయొద్దని, దొంగతనం చేయొద్దని, వ్యభిచారం చేయొద్దని వారించలేదా నేను?
నువ్వన్నీ చేసి అల్లాహ్ తలుచుకున్నాడంటావా? కాబట్టి నీ యొక్క కుతంత్రాలు, నీ యొక్క తెలివి ఇక్కడ చల్లదు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు. చూడండి, అలాగే మరలా సూర్య యాసీన్ ఒకటి ఉంది, సూరా నంబర్ ముప్పై ఆరు ఆయత్ నంబర్ నలభై ఎనిమిది. అనుతీం మల్లౌ యషా ఉల్లాహు అత్అబహు, మేము తినిపించాలా, అల్లాహ్ తలుచుకుంటే తినిపించలేడా అంటున్నాడు. ఒరే బాబు, నువ్వు తినిపించు, పుణ్యం దొరుకుతుంది, పేదవాళ్ళకి భోజనం పెట్టు అని అల్లాహ్ అంటూ ఉంటే అల్లాహ్ తలుచుకుంటే తినిపించలేడా వాడిని? ఏం తక్కువ ఉంటుందో అల్లాహ్ దగ్గర అంటున్నాడు. ఇక్కడ నీకెందుకు చెప్తున్నాడు? పరీక్షిస్తున్నాడు, నువ్వు పెడతావా లేదా అని. నీ దగ్గర ఉంది భోజనం, ఇద్దరి భోజనం ఉంది, నువ్వు వాడికి పెడతావా లేదా? పెట్టమని ఇక్కడ ఆజ్ఞ ఆయన ఇస్తున్నాడు, లేని వాడికి నువ్వు పెట్టు అని. అల్లా తలుచుకుంటే పెట్టడా అంటున్నాడు. చూసావా, అతి తెలివితేటలంటే దీన్నే అంటారు. సర్వనాశనమయ్యే తెలివితేటలు ఇవి. శైతాన్ కూడా అతి తెలివితేటల వల్ల నాశనం అయిపోయాడు, వీళ్ళు కూడా నాశనం అవుతారు. తర్వాత కొంతమంది ఏమంటారు, లౌషా అర్ రహమాను మా అబ్బత్నాహుం, అల్లాహ్ తలచుకుంటే మేము వారి దాస్యం చేయమే, విగ్రహాల దాస్యం మేము చేస్తామా? దైవేతరుల అల్లాహ్ కాకుండా ఇతరుల దాస్యం మేము చేస్తామా? అల్లాహ్ తలుచుకోకపోతే ఆయన తలుచుకున్నాడు, చేస్తున్నాము. ఇది అతి తెలివితేటలు, పనికిరాని తెలివితేటలు, వెధవ తెలివితేటలు దీన్నే అంటారు. అల్లాహ్ తలుచుకున్నాడు, నేను విషం తాగేశాను, అల్లాహ్ తలుచుకున్నాడు, నేను సముద్రంలో దూకేశాను అంటాడా? అక్కడ తెలివి ఉపయోగిస్తాడు. ఎవడైనా దూకినా ఎవరెవరెవరే అంటాడు, ఎవడైనా తాగినా ఎవరెవరే ఏం తాగుతున్నావు అడ్డగిస్తాడు. కాబట్టి ఇవన్నీ మాట్లాడేవారు ఖదరియా, జబరియా, జహమియా ఇటువంటి వర్గాలు ఇలాగే తయారయ్యాయి. విధిరాత, అల్లా ఏం రాస్తే అదే జరుగుతుంది, మనిషికి ఏమీ కూడా అల్లా అధికారాలు ఇవ్వలేదు అని అనుకుంటాడు. కొన్ని అధికారాలు మనిషికి ఉన్నాయి, కొన్ని విధిరాతలు ఉన్నాయి, కొన్ని అల్లా మనిషికి ఇచ్చాడు. ఉదాహరణకి అల్లా భోజనము రాసి పెట్టాడు. భోజనం రాసి పెడితే నా దగ్గర వస్తుంది అని కూర్చుంటాడా? రాసి పెట్టాడు, వెళ్ళాలి, భోజనం చేయడానికి వెళ్ళాలి, లేకపోతే వండుకోవాలి. అప్పుడు భోజనం అయితే రాసి పెట్టాడు, కానీ వెళ్ళాలి కదా. అక్కడ వెళ్ళి కూర్చున్నాడు. భోజనం భోజనం రాసి పెడితే నేను తింటాను అని అలా కూర్చుంటాడా? ఏం చేస్తాడు? చేయి పెట్టి తింటాడు.
ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాడికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ ద్వారా వాడు తింటున్నాడు. భోజనం అయితే ఆయన రాసి పెట్టాడు, తినటం వీడి పని. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాసి పెట్టాడు వీడు షిరిక్ చేస్తాడని. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెయ్యొద్దని ప్రవక్తల ద్వారా చెప్పాడు. వీడు కాస్త ప్రయత్నిస్తే దాని నుండి దూరపడవచ్చు, రక్షణ పొందొచ్చు. కాబట్టి మనకు రాసినటువంటి రాతతో పోరాటము చేయటమే విశ్వాసం, విశ్వాస యొక్క దాస్యం, విశ్వాస యొక్క కర్తవ్యము. ఒక దాసుని యొక్క కర్తవ్యం ఏంటి? ఆయన రాసి పెట్టినటువంటి ఆ విధిరాతతో పోరాటము చేయటము. ఆ పోరాటం ఏంటి? నరకానికి వెళ్లకుండా స్వర్గానికి వెళ్ళటానికి ఆయనతో ప్రార్థనలు చేయటము, దువా చేయటము, ఆయన్ని అడగటము, మరియు స్వర్గానికి వెళ్ళే ప్రయత్నాలు చేయటము, కృషి చేయటము, ఇవన్నీ ఏంటి? విధిరాతతో పోరాటము. అది చేయకుండా ఆయన రాసి పెట్టాడు కదా, ఏం రాస్తే అదే జరుగుతుంది అని కూర్చోటము అది సరికాదు. ఎలాగైతే ఒక వ్యక్తి ఏమి ప్రయత్నం చేయకుండా కూర్చొని అల్లా రాసి పెడితే నాకు భోజనం దొరుకుతుంది అంటాడా? అల్లా రాసి పెడితే నాకు ఉద్యోగం వస్తుంది అంటాడా? ఏం చేస్తాడు? అప్లికేషన్ వేస్తాడు, ఇంటర్వ్యూకి వెళ్తాడు, కష్టపడి చదువుతాడు, రాస్తాడు, ప్రయత్నిస్తాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? ఆయన రాశాడు కదా. ఉద్యోగం దొరకాలంటే దొరుకుతుంది, లేదంటే పోతుంది. రాశాడు కదా, ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు? అంటే ఇక్కడ చేస్తున్నాడు, అక్కడ ఎందుకు చేయడం లేదు? కాబట్టి అల్లాహ్ని నిందించేవాడు కాకు. చూడండి, ఇంకో విషయం చెప్తాను. హజరత్ ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు నీ శైతాన్ వచ్చాడు దగ్గరికి. ఈసా అలైహిస్సలాంతో శైతాన్ అడిగాడు, ఏమయ్యా అల్లాహ్ ఇది రాస్తే జరుగుతుందా లేదా? యేసుక్రీస్తు ఈసా అలైహిస్సలాం అన్నారు, అవును ఖచ్చితంగా జరుగుతుంది, ఆయన ఏది రాస్తే అదే జరుగుతుంది. అయితే రా అని ఆయన తీసుకెళ్ళి ఎత్తైన శిఖరము, కొండ యొక్క శిఖరం మీద తీసుకెళ్ళి పెట్టాడు. అక్కడి నుంచి దూకే అన్నాడు. అదేంటి? అవును, నువ్వు బ్రతికి ఉండాలంటే బ్రతుకుతావు, చావాలంటే సస్తావు, ఆయన ఏది రాస్తే అది జరుగుతుంది, దూకే అంటున్నాడు శైతాను. అప్పుడు ఈసా అలైహిస్సలాం సమాధానం ఏమిస్తున్నాడు తెలుసా? చూడు శైతాన్, నేను అల్లాహ్ను పరీక్షించను, అల్లాహ్ నన్ను పరీక్షిస్తాడు. చూసారా ఏమన్నారు? నేను అల్లాహ్ను పరీక్షించను అంటే ఏంటి? నేను కావాలని దూకితే నేను అల్లాహ్ని పరీక్షిస్తున్నట్లు, అనుకోకుండా పడిపోతే అల్లాహ్ నన్ను పరీక్షిస్తున్నట్లు. చూసారా? అనుకోకుండా పడిపోవటం వేరు, కావాలని దూకటం వేరు. అనుకోకుండా నువ్వు చేసిన తప్పు వేరు, కావాలని చేయటం వేరు.
కావాలని చేయటము అది నువ్వు అల్లాహ్ను పరీక్షిస్తున్నావు, అనుకోకుండా చేయటము అల్లాహ్ నిన్ను పరీక్షిస్తున్నాడు. అదండి. ఇంకా మిగిలినవన్నీ తర్వాత ఎపిసోడ్లో వింటాం. అల్లాహ్ సుబ్హానహు తాలాతో దువా చేస్తున్నాను, అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించు కాక. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. అల్లాహ్ ఏదైతే వింటున్నామో దాన్ని ఆచరిస్తూ తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించు. అల్లా మా ధనము మా సంతానము ఇహ పరలోకాల్లో ఉపయోగపడేదిగా చేయి. మా సంతానం మా కళ్ళకు చల్లదనం చేయి. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతు వఫిల్ ఆఖిరతి హసనతు వకినా అజాబన్నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రహీమీన్.